అండి, పుష్కర స్నానం చేయాలనుందా? చార్ధామ్ యాత్ర చేయలేదని బాధపడుతున్నారా? మన దగ్గరలోని కాళేశ్వరం పుష్కర స్థానానికైనా వెళితే బాగుండు అని అనుకుంటున్నారా? కానీ కాళేశ్వరం ఎలా వెళ్ళాలో తెలియడం లేదా? అందుకోసమే మన జంగారెడ్డిగూడెం డిపో నుండి అయితే బస్సు పురమాయించడం జరిగిందండి. డిపో వారు ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం అయితే బస్సు బయలుదేరుతుందండి. ఒక మనిషికి ఇరవై రెండు వందల టికెట్ పురమాయించినారు. ఇందులో ఐదు దేవాలయాలు దర్శనాలు అయితే చూపిస్తారండి. ఒకటి వరంగల్ భద్రమ భద్రకాళి మాత టెంపుల్, రెండు రాజరాజేశ్వరి వేములవాడ రాజరాజేశ్వరి దేవి ఆలయం, మూడు కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం, అలాగే కాళేశ్వర స్థానం, మహాకాళేశ్వర స్వామి దర్శనం, అలాగే వచ్చేటప్పుడు రామప్ప దేవాలయం దర్శనాలు అయితే చూపించి మనకి ఇరవై మూడవ తారీఖు నైటు ఎనిమిది గంటలకైతే బస్సు డిపోకి చేరుతుందని చెప్పారండి. కాబట్టి ఎవరైనా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్తున్నాను. ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, చూసి మీరు కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, బాయ్.